మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. నరసరావుపేట రూరల్ దశాబ్దాల తర్వాత నరసరావుపేటలో టీడీపీ జెండా ఎగరవేసిన నేపథ్యంలో ఇస్సపాలెం మహంకాళి అమ్మవారికి నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారికి ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అధికారులు ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవుని దయ, ప్రజల ఆశీర్వాదం ఫలితంగానే ఈరోజు ఈ స్థాయి గెలుపు సాధ్యమైందని అన్నారు. ప్రజలకు మేలు చేసేది ఎవరో, కీడు చేసేది ఎవరో ప్రజలకు తెలుసు అని అన్నారు. ప్రజలకు మేలు చేసే, ప్రజల కోసం పనిచేసే భాగ్యాన్ని కల్పించినందుకు ఈరోజు మొక్కు తీర్చుకుంటున్నా అన్నారు. దైవసాక్షిగా నాకు వచ్చిన ఈ అవకాశాన్ని ప్రజాసేవకు మాత్రమే ఉపయోగిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, అధికారులు పాల్గొన్నారు.